హలో అండి, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే గుడికి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాను. ఇంట్లో మొత్తం మొత్తం కాదు, కొద్ది కొద్ది పనులు చేసుకొని దేవుడికి దండం పెట్టేసుకొని ఇంకా గుడికి వెళ్ళడానికి బయలుదేరిపోతున్నాను. ఇంట్లో శుభ్రం తాళం వేసుకొని పైన ఈ తాళం వేసానంటే వేయడం వేసేస్తాను, కానీ తాళం అందులోంచి తీయడం అంటే నాకు నరకమే అనమాట. గంట గింజుకోవాలి. ఎంతకైతే నేను గింజుకున్న తర్వాత ఎలాగైతే నేను తలుపులు తాళం వేసేసాను. తాళం వేసేయడమే కాదు, తాళం లాగేసాను కూడా. <laughs> లాగేసి తలుపులు కూడా వేసాను ప్రశాంతంగా. ఇంకెళ్ళిపోవడమే. నాకు రావటానికి లేట్ అవుతుందని తెలుసుండే ముందే అత్తయ్యకి మామయ్యకి టిఫిన్ కూడా ఇచ్చేసాను. ఇదిగోండి బాస్కెట్లో అన్నీ పెట్టుకొని తీసుకెళ్ళాలి. ప్రజెంట్ అయితే బాస్కెట్ ఖాళీగానే కిందకి వెళ్ళింది. కిందకి వెళ్ళాక అత్తయ్య అన్ని పొట్టలు కట్టేసి ఉంచారు, పసుపు కుంకుమ పువ్వులు అన్నీని. ఇంకా వెళ్ళిపోదాం అనే టైంకి ఆకలితో వెళ్ళకు, ఆకలితో వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకోకూడదు, ఆకలి మీద ఉండిపోద్ది బుర్రంతా అనేసి గ్లాస్తో అంబలు ఇచ్చారనమాట. అంబలు తాగుతున్నాను సోడిపిండి జావా. వస్తారేటి అని అడిగితే రాననేసారు. అయితే కొన్ని బండి అన్నా ఇవ్వండి అంటే, నువ్వు ఇంట్లో చేసిన యాక్సిడెంట్లు చాలు, రోడ్డు మీదకి వెళ్ళి కూడా యాక్సిడెంట్లు చేసావంటే మా వాళ్ళు కదమ్మా తట్టుకోవడం అనేసి అన్నారనమాట. సర్లేండి ఏం చేస్తాం అని చెప్పేసి ఈ బొక్కలోని రోడ్లలోనే అలా నడుచుకుంటూ వస్తున్నాను అనమాట, వీడియోలు తీసుకుంటూ. ఈ రోడ్లో వచ్చామంటే చాలు అనమాట, నడులు ఇరిగిపోతాయి. నడుచుకొని వస్తే నడులు ఇరిగిపోతాయి, ఇంక బండి మీద వెళ్ళామంటే మరి మీకు ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. దానికి తోడు ఈ రోడ్డంతా ఎన్ని బొక్కలు ఉన్నా సరే అనవసరం అనమాట, ట్రాఫికే ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా ఊర్లో రోడ్డుకు వచ్చామండి. ఊర్లో రోడ్లోకి వచ్చిన స్టార్టింగ్లోనే మేకలు కనిపించాయి అనమాట. మేకలు కనిపించాయని ఆనందపడాలో, అవి ఎక్కడొచ్చినా గుద్దేస్తాయని భయపడాలో నాకు అర్థం కాలేదు. అందుకే వీడియో ఆపి సైలెంట్ పక్క నుంచి వచ్చేసాను. ఇంతలోపు వేరే ట్విస్ట్ ఏంటంటే నాలుగు ఆవులు ఇటు రెండు అటు రెండు కట్టేసి ఉంచారు. ఇంకా భయపడి భయపడి వస్తుంటేనే ఇంకా షాప్ వచ్చిందనమాట. షాప్లోని కొబ్బరికాయ అరటిపండు కొనుక్కున్నా. అండ్ లక్కీగా మనకి పచ్చికాయలు దొరికాయి అనమాట. నేను గుడికొచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒక సెట్టింగ్లు తీస్తూ ఉంటారండి, స్టేజ్ సెట్టింగ్లు. ఏంటా సెట్టింగ్లు అని చెప్పేసి ఎదరెళ్తున్న ఆంటీని అడిగితే, పెళ్ళమ్మ పెళ్లి జరిగింది, పండగ నువ్వు కంగారు పడిపోకు అనేసి అన్నారు. సరే అని చెప్పేసి అదే స్పీడ్ మీద వచ్చేసి అమ్మవారికి కొబ్బరికాయ అరటిపళ్ళు అన్నీ పెట్టేశాను. అక్కడ పెట్టేసి పంతులు గారు ఎక్కడా అని చూసి లోపు ఆయన మాయమైపోయారు అనమాట. మళ్ళీ వచ్చారు, పూజ పూజ అంతా చేశారు. ప్రశాంతంగా చేసిన తర్వాత కూర్చున్నాను, కూర్చొని వీడియో తీస్తున్నాను. ఇదిగోండి మేము ముగ్గురమే తప్ప ఇంకా అసలు ఎవరు లేరు అనమాట గుళ్ళోని. నేనైతే ప్రశాంతంగా కూర్చొని కూర్చుంటే పంతులు గారు నాకైతే కొబ్బరి నీళ్ళు కూడా ఇచ్చారనమాట. తాగేసి, I mean అందరికీ ఇచ్చారు. తాగేసి ప్రశాంతంగా కొంచెంసేపు కూర్చొని వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ చెట్ల గురించి చెప్పుకోవాలనుకుంటే పెద్ద కథే. ఇవన్నీ చింత చెట్లు అండి. లాస్ట్ టైం మేము సంక్రాంతికి వచ్చామన్నమాట. నేను మీకు ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. సంక్రాంతికి వచ్చినప్పుడు అయితే మొత్తం అంతా కూడా చింత తీగలు చాలా ఎక్కువ ఉన్నదనమాట. ఈసారి వచ్చినప్పుడు ఎలాగన్నా సరే కవర్తో సంచి నిండా మోసుకొచ్చేస్తాను అత్తయ్య అనేసి కవర్ కూడా బాస్కెట్లో పెట్టుకొని వచ్చా. తీరా చూస్తే అక్కడ చిగిరేం కర్మ, చిన్న లేతాకు కూడా లేదనమాట. మొత్తం ఆకులన్నీ ముదిరిపోయి అవి చూసి సిగ్గుతో తలదించుకొని నవ్వుకుంటూ నాకు నేనే వచ్చేస్తుంటే కుక్కగారు చూసి నన్నే చూసి నవ్వుతున్నారనమాట. ఎందుకండి నన్ను చూసి నవ్వుతున్నారు అనుకొని నేను వచ్చేస్తున్నాను స్పీడ్ స్పీడ్గా, ఎక్కడ నన్ను ఫాలో అయిపోద్దాం అనుకొని వెనక వెనక చూసుకొని మరి వస్తున్నాను అనమాట. అంత భయంకరంగా ఉంటుంది అనమాట కుక్కలను చూస్తే.
వస్తుంటేనే దారిలోని చింతకాయలు ఆరబెట్టారు ఎవరో ఆంటీ. ఆంటీకి కనబడకుండా దొంగచాటుగా వీడియో తీశాను. ఏ వీడియో తీస్తున్నావు అనేసి అన్నారు అనుకోండి, అయిపోయిందా సేమైపోతాను. వెళ్తున్న దారిలోనే పక్కనే స్కూల్ కూడా ఉంది. స్కూల్ చూసి భయం వేసి అదే స్పీడ్గా పరిగెట్టి వచ్చేసాను. దారిలోనే ఎలాగో మన కృష్ణుడు కూడా ఉంటుంది. కృష్ణుడు కూడా ఒకసారి దండం పెట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వెళ్ళిపోయాక ప్రశాంతంగా కూర్చుందామని లోపు కడుపులోని ఎలకలు, ఏనుగులు, మొత్తం జూలో ఉన్న జంతువులన్నీ పరిగెట్టేస్తున్నాయి. ఇంకా సర్లే ఒక రొట్టె వేసుకొని తిందాము మినపరొట్టె అనేసి పెనం వేడి చేస్తున్నాను. ఈలోపు ఒక విషయం గుర్తొచ్చిందనమాట. ఏంటి అంటే గిన్నెలు, బట్టలు అన్నీ గుడికి వెళ్ళాలని కంగారులోనే అల్ల అన్నీ అలా వదిలేసాను అనమాట. గిన్నెలు తోమాలి, కొన్ని బట్టలు ఉతికేసి ఉన్నాయి ఆరబెట్టాలి, కొన్ని ఏమో చేత్తో ఉతకాల్సినవి ఉన్నాయి, కొన్ని అయితే మిషన్లో ఉన్నాయి. ఇవన్నీ ఆరబెట్టుకొని గిన్నెలు తోముకొని వంటలు చేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి నాకు ఏదో ఒకటి వాసిపోద్ది అనమాట. నేను చక్కగా వాయించుకుంటాను. మీరు మాత్రం వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే వీడియో లైక్ చేయండి, కామెంట్లు మాత్రం మంచి మంచివి పెట్టండి, మరీ అక్షంతలు వేసేయకుండా. కొద్దిగా సాటిస్ఫైగా ఫీల్ అయ్యి రోజు కాకపోయినా రోజు తప్పించి రోజన్నా వీడియోలు పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.